గంటా రాజీనామా ఆమోదానికి రాజకీయ కుట్ర ఏముందన్నారు స్పీకర్ తమ్మినేని సీతారాం. కావాలంటే గంటా న్యాయ పోరాటం చేసుకోవచ్చని చెప్పారు. రాజ్యసభ సీటు కోల్పోతామనుకున్నప్పుడు అందరికీ నోటీసులు ఎందుకు ఇస్తామన్నారు. పార్టీ మారినా ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చాం, వారంలోపు వారంతా క్లియర్ చేస్తామన్నారు స్పీకర్.
ఇందులో రాజకీయ కుట్ర ఏముంది అసలు? ఆయన రాజీనామా చేసి నాకు అప్పచెప్పగలిగింది లీగల్గా ఆయన ఫైట్ చేసుకుంటా ఉంటే చేసుకునేవ్వండి. That is of his right, is a fundamental right, is fundamental opinion. Opinion కాదనడానికి ఏం లేదు కదా. Let him go to his what all the necessary arrangements, he will go according this thing. దాంట్లో తప్పేముంది? ఆయన వెళ్తామంటున్నాడు, వెళ్ళనివ్వండి. కోర్టుకు వెళ్తామంటున్నాడు, కోర్టుకే వెళ్ళనివ్వండి. ఏమవుతుంది? నేనైతే వాళ్ళకి మరొక 1 వీక్ లోపు అంత కూడా క్లియర్ కావాలి, క్లియర్ చేయాలనేటువంటిది నా అభిమతం. ఆ తర్వాత దాని ఇష్టం.